Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. మరొక జూనియర్ విభాగం గిత్తల్ని మీకు పరిచయం చేస్తున్నానండి. ఫ్రెండ్స్, రైతు పేరు వచ్చేసరికండి ఎర్రసాని సుబ్బయ్య గారండి. పమిడిమర్రు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జూనియర్ విభాగం గిత్తలండి. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జూనియర్ విభాగం గిత్తలండి. చూసారు కదండి, ఇంకో గిత్తను చూద్దాము. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జూనియర్ విభాగం గిత్తలండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూసారు కదండి, thank you అండి.